ఇప్పుడు ఒక ఒక సిస్టమ్ డిస్ట్రాయ్ అయిపోతుంటే బాధ అనిపిస్తుంది. ఇప్పుడు ఐపీఎస్ ఆఫీసర్లు రేపొద్దున ఈయన వచ్చి మెదలకుండా ఉంటాడా సార్? ఊహించుకోవడానికి కూడా ఇమాజినేషన్ సరిపోదు.
అది నీ ఇమాజినేషన్కి వదిలేస్తున్నా.
కూటమి ప్రభుత్వం అంత విధ్వంసం సృష్టిస్తుంది గ్రామాల్లో. మరి ఖచ్చితంగా కదా సార్. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పారు? జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి రేపొద్దున అధికారంలోకి వస్తే టూ పాయింట్ జీరోనో టూ పాయింట్ ఓనో ఎలా ఉంటుందో చూడండి, చేతులు కట్టించి బట్టలు ఇప్పించి నిలబెడతానని ఒక ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చినటువంటి మాజీ ముఖ్యమంత్రి రేపొద్దున ఆయన కానీ అధికారంలోకి వచ్చాడు అంటే దీనికి ఇంత రెండు వందల ఇంతలో రెండు వందల టైమ్స్ ఎక్కువగా చెప్పిన దానికంటే చేస్తారు.
సినిమా మామూలుగా ఉండదు, సినిమా మాత్రం అదో లెవెల్లో ఉంటుంది.